Welcome to Pushpa recipes అండి. ఈరోజు మనం ఈ గుమ్మడి గింజలు, ఈ పుచ్చ గింజలు, చూడండి బాదం పప్పులు, ఇవి కాస్త మిక్సీ బట్టి కొంచెం బరకగా అట్లా ఒక్క తిప్పుడు తిప్పాను, ఎక్కువ కాకుండా. తర్వాత ఈ జీడిపప్పులు, దీనికి ఒక స్పూన్ నెయ్యి వేసి వేయించాను, దీనికి ఒక స్పూన్ నెయ్యి వేసి వేయించాను, వీటికి ఒక స్పూన్ వేయించాను, వీటికి ఒక స్పూన్ వేయించాను. నెక్స్ట్ పల్లీలు వేయించుకొని పొట్టు తీసుకొని పెట్టుకున్నా చూడండి. ఇప్పుడు వీటిని మనం బెల్లం వేసి చెక్క చేసుకుందాం. పల్లి చెక్క చేసుకుంటాం కదా, అట్లా పల్లి ఉత్త పల్లి చెక్క కాకుండా ఇవన్నీ వేసుకొని చెక్క చేసుకుందాం. ఇవన్నీ వేయించుకున్న తర్వాత అదే బాండీలో ఒక 3/4 కేజీ అంత బెల్లం వేసాను. మీరు చూసుకొని వేసుకోవచ్చు, బెల్లం కొలత ఏం లేదు. నేనైతే కొలత ఏం వేయను. మనకు పప్పులు ఎక్కువ కావాలి, బెల్లం తక్కువ కావాలి, అంతే. మనకు మెయిన్ బాడీకి పట్టేది ఏంటంటే పప్పులు కావాలి. కాస్త నీళ్ళు పోసుకొని ఇది కరిగించుకుందాం. ఒక 3/4 కేజీ అంత వేసాను నేను, కొలతలు ఏం పెట్టుకోను, అందాజగా వేసేయడమే. ఎంత కావాలైనా వేసేసుకోవచ్చు. ఎప్పుడు ఏం చేసేదంటే ముద్దలు చేసేది, ఈసారి కాస్త చెక్కలాగా చేద్దామని చేస్తున్నా. అందుకని ఈ బాదం పప్పులు కొంచెం అట్లా పలుగు పలుగుగా మిక్సీ వేసా. వేసి ఒక స్పూన్ నెయ్యి వేసి వేయించా. వేయించుకుంటే మనకు ఒక 10-15 రోజులు ఉన్నా సరే పురుగు పట్టదు. లేకపోతే జీడిపప్పులు ఇవన్నీ ఏమైతాయి అంటే మనకి పచ్చి వేస్తే పురుగు పడతాయి. చెక్క ఒక 10-15 రోజుల దాకా తింటాం కదా మనం. చూడండి ఇట్లా వేయించంగానే ఇట్లా పొట్టుబ్బినాయి అన్నీ, ఇదిగో అట్లా పొట్టుబ్బినాయి చూడండి అన్నీ. అట్లా లైట్గా నెయ్యితో వేయించుకుంటే మనకి 20 రోజులు ఉన్నా సరే చెక్క పాడవకుండా పురుగు పట్టకుండా ఉంటుంది. దీన్ని కాస్త ముదురు పాకం పట్టుకుందాం. ఒక్క సగం కప్పు నీళ్ళు పోసుకొని పాకం పట్టుకుంటే సరిపోద్ది. కుందుల బెల్లం అయితే మంచిగా పాకం వస్తుంది. ఇవి చూడండి వేయించితే ఎట్లా వచ్చినాయో, ఇట్లా పొట్టు ఉబ్బు వస్తాయి. మంచిగా నెయ్యిలో వేయించుకొని చెక్క చేసుకుంటే నెయ్యి వాసనతోటి మంచి టేస్ట్ వస్తాయి. కొందరు నెయ్యి వేయకుండానే వేయించుతారు. అట్లా నెయ్యి వేయకుండా వేయిస్తానంటే కొంచెం నెయ్యి వాసన రావాలి కదా మనకి, అప్పుడు కొంచెం బాగుంటాయి తినడానికి. నెయ్యి నెయ్యిగా మంచిగా బలానికి బలం కూడా కదా నెయ్యి. బాగా ముద్ద పాకం, బాగా ముదురాలి పాకం. పల్లీలు బాగా ముదురు పాకం వస్తేనే మనకి చెక్క వస్తుంది.
దీంట్లో నెయ్యి వేసుకుందాం, నెయ్యితో బాగుంటుంది. అరే మెంతులు పడ్డాయి. మెంతులు కాగబెట్టి పెట్టే కదా నెయ్యి, అందుకని మెంతులు పడ్డాయి అని గబుక్కున గిన్నె కుమ్మరిచ్చా. చూడండి కలిసింది కదా. ఇప్పుడు మనం ప్లేటుకు నెయ్యి రుద్దుకున్నాం, ప్లేట్లో పోసేసుకుందాం.
బెల్లం తక్కువ ఉంది.
చూడండి పెద్దగా తాంబాలంలో పోసుకున్నాం. ఇట్లా ఎడల్పుగా తాంబాలంలో పోసుకుంటే మంచిగా మనకి చెక్కకు చూడండి ఎంబడే గడ్డ కడుతూనే ఉంది. బాగా ముదురు పాకం రావాలి. మనం పల్లి చెక్క కొనుక్కుంటాం చూడండి, అట్లా పల్లి చెక్క పాకం రావాలి.
గిన్నెలు తడి చేసి వస్తాయి.
ఇట్లా కొంచెం అడుగు వెడల్పు దాంతో కొడితే మనకు ఏదైనా అడుగు వెడల్పుది కాస్త ఇట్లా గట్టిగా నొక్కితే అతక్కపోతే వెంటనే వేడి వేడి దాని మీద ఇట్లా నొక్కేస్తే చూడండి ఇట్లా అతుక్కున్నాయి, ఊడిపోకుండా ఉంటాయి. మనం బెల్లం తక్కువ గింజలు ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది, ఒంటికి మంచిది కదా. మరీ బెల్లం ఎక్కువ తినొద్దు, బెల్లం ఎంత పడాలో అంతే పడాలి. మరి ఎక్కువ బెల్లం తిన్నా వేడి చేస్తుంది, తక్కువ వేసినా పాకం రాదు. అందుకని కొంచెం మనకి ఎప్పుడైనా బాడీకి పప్పులు ఎక్కువ పడాలి, బెల్లం తక్కువ పడాలి. చూడండి అతుక్కుందా. ఇంకా దీన్ని మనం తర్వాత ఇదిగో చూడండి, ఇది కాస్త గుంజుకున్న తర్వాత ఇదిగో ఆల్రెడీ గుంజుకుంది. కాసేపు అయిన తర్వాత మనం దీన్ని కట్ చేయరాదు, మనం మొత్తానికి ఇట్లా లేపి పీసులు పీసులు చేసుకుందాం. ఇది చూడండి చెక్క ఎట్లా ఊడొచ్చేసిందో. ముదురు పాకం పట్టుకుంటే మనకి ఇట్లా చూడండి ఎట్లా వచ్చేసిందో. ఇదిగో మీ ఇష్టం. నేను మొత్తం ఇట్లా పెద్దది దిద్దాం అనుకున్నా, కాస్త రాలేదు పెద్దది. చూడండి ఇట్లా ఇదిగో అట్లా తీసుకుంటే మీ ఇష్టం. రోజు కాస్త, రోజు మనం అది అంత ముక్క తింటే చాలు. మనకు గుమ్మడి విత్తనాలు, పుచ్చ విత్తనాలు, జీడిపప్పులు, బాదం పప్పులు అన్నీ వస్తాయి కదా దీంట్లో. బెల్లం ఐరన్కి, నెయ్యి కూడా వచ్చింది. ఇట్లా చేసుకున్నాం అనుకోండి మనం, అట్లా దాచిపెట్టుకుని డబ్బాలో మనం ఫస్ట్ వేయించుకున్నాం కాబట్టి నెయ్యిలో మనకి అటు ఇటు నెల రోజులు రోజు అంత పీసు అంత పీసు తింటే చాలు. పిల్లలకు పెట్టినా కానీ చాలా మంచిది కదా, మనము తినొచ్చు. కాస్త పెద్దవాళ్ళు అయ్యేటప్పటికి ఇట్లాంటివి తింటే బాగుంటుంది. చూడండి ఇట్లా ఇటువంటి చేసుకొని తిని మనం షాపులలో కొనుక్కొచ్చుకోవడం ఎందుకు. బెల్లం ఇట్లా మనం మరీ ఎక్కువ బెల్లం కాకుండా నార్మల్గా వేసుకుంటే, ఇటు బెల్లం ఎక్కువ తిన్నాం అనుకోండి కాస్త వేడి చేస్తుంది మరీ ఎక్కువ బెల్లం తింటే. ఇట్లయితే మనకు పప్పులు పడతాయి, బెల్లం సరిపోద్ది. చూడండి చెక్క రెడీ అయిందా, జీడిపప్పు చెక్క అంతే. మీరు ట్రై చేసుకోండి ఇంట్లో, బయట ఎక్కువ కొనుక్కొచ్చుకోకుండా ఇట్లా ఇంట్లో కాసేపు, ఎంతసేపు అండి, ఒక హాఫ్ అన్ అవర్లో చూడండి ఇంత చెక్క బేసన్ నిండా చేసా చెక్క. చూడండి ఇట్లా చేసుకొని మనం ఒక నెల రోజులు తిన్నా బాక్స్లో పెట్టుకొని ఏం పాడవదు. నెయ్యిలో వేయించుకోవాలి, వేయించుకోవడం మటుకు మర్చిపోవద్దు. వేయించకుండా వేస్తే పురుగు వస్తుంది రాను రాను మనకు. ఒక 10-15 రోజులు అయిన తర్వాత జీడిపప్పులల్లో పల్లీలల్లో పురుగు వస్తుంది. అందుకని వేయించుకొని ఇట్లా చెక్క చేసుకోండి, బాగుంటుంది.